భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీలో మంత్రి తుమ్మల సమీక్ష సమావేశం నిర్వహించారు. పాల్గొన్న MLA Kunamneni, vice chancellor Yogita Rana, సాంకేతిక విద్యాశాఖ commissioner Devasena, Kakatiya university VC అధికారులు. అనంతరం మంత్రి తుమ్మల మాట్లాడుతూ, ప్రపంచంలోనే మొట్ట మొదటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడెంలో ఏర్పాటు. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటు. సింగరేణి పుట్టినిల్లు కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ స్థాపిస్తున్నాం. తెలంగాణ ఖ్యాతి పెరిగేలా యూనిక్ యూనివర్సిటీగా ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఈ ఏడాది ఆగస్టులో సీఎం రేవంత్ చేతులు మీదుగా యూనివర్సిటీ ప్రారంభోత్సవానికి సన్నాహాలు చేయడం జరుగుతుంది. యూనివర్సిటీలో మౌలిక వసతుల కల్పన, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ప్రణాళిక తయారు చేస్తాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నాడు ప్రధానిగా ఉన్న మన్మోహన్ సింగ్ పేరు ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ నామకరణం పెట్టడం గర్వ కారణం అని తెలిపారు. యోగితా రాణా మాట్లాడుతూ, graduate, under graduate portion August నెలలో స్టార్ట్ చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. రాబోయే 5-6 సంవత్సరాల్లో ప్రత్యేక ప్రణాళికతో ఇతర కోర్సులను తీసుకొచ్చేందుకు ప్రణాళికల సిద్ధం చేస్తున్నాం. ప్రపంచంలో డెడికేటెడ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీగా తెలంగాణ తీసుకొచ్చేందుకు, ప్రపంచ ఖ్యాతి తీసుకొచ్చేందుకు కృషి చేస్తాం అని తెలిపారు. యూనివర్సిటీ ప్రపంచ స్థాయిలో ఎర్త్ పై అవగాహన వస్తుందని, దేశంలో అన్ని యూనివర్స్ ఉన్నప్పటికీ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ అనేది ఒక యూనిక్ యూనివర్సిటీగా ప్రపంచ ఖ్యాతి సాధించబోతున్నట్లు తెలిపారు.
దాని తర్వాత శాసనసభ్యులు నేను పదే పదే ముఖ్యమంత్రి గారిని, మా జిల్లాకి యూనివర్సిటీ లేదు, అక్కడ ఆదిలాబాద్కి లేదు, ఈ రెండు అటవీ ప్రాంతానికి గిరిజన ప్రాంతానికి అన్ని రకాల ఖనిజాలు ఉన్నటువంటి జిల్లాలు ఇవి. కాబట్టి తెలంగాణకే కాకుండా భారతదేశానికే కాకుండా, నాకు ఇప్పుడు మన పెద్దలు చెప్పేది బాలకృష్ణారెడ్డి గారి ఇళ్ళు, ప్రపంచంలోనే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ అనేది లేదు. జియాలజీకి సంబంధించిన యూనివర్సిటీలు, ఈ సబ్జెక్టుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనివర్సిటీలు ఉన్నాయి. కానీ ఎర్త్ సైన్సెస్ అనేటటువంటి university this is the first in the world. కాబట్టి దీనికి అంత ప్రతిష్టాకరంగా ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క విజ్ఞప్తి మేరకి, ఈ జిల్లా అవసరాల మేరకి ఆయన గారు దాన్ని శాంక్షన్ చేశారు. ఈ సమయంలోనే యోగితారాణి గారు కూడా ఈ శాఖకి అధిపతిగా రావటం, ఇప్పుడు వైస్ ఛాన్సలర్గా యూనివర్సిటీకి నియమించబడటం. ఆమె గారు ఫస్ట్ పోస్టింగ్ భద్రాద్రిలోనే, కొత్తగూడెం భద్రాచలం సబ్ కలెక్టర్గా వచ్చారు. కాబట్టి దయచేసి వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో, వీళ్ళందరి యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ప్రపంచంలోనే ఒక మంచి వినూత్నమైనటువంటి, విశిష్టమైనటువంటి, విఖ్యాతి కలిగినటువంటి యూనివర్సిటీగా పేరొందాలి అంటే అందుట్లో ఏం సబ్జెక్ట్ ఉంటే మంచిది, మన పిల్లల భవిష్యత్తుకి దేశ భవిష్యత్తుకి ఉపయోగపడేటటువంటి సబ్జెక్టులు ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరం దీన్ని ప్రారంభించేదానికి సన్నాహక సమావేశంగా అధికారులతో పాటు ఆమెగారు కూడా వచ్చింది. కాబట్టి ఈరోజు వీటన్నింటినీ పరిశీలించి ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి గారు సమయం తీసుకొని తప్పకుండా ఈ విశ్వవిద్యాలయ యొక్క ప్రారంభోత్సవం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయాలనే దాంతో సన్నాహకంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆకలింపు చేసుకొని ప్రజెంట్ ఉన్నటువంటి అకామిడేషన్ ఏంటి, ఫ్యాకల్టీ ఏంటి, దీన్ని ఏ రకంగా మనం ఎస్టాబ్లిష్ చేస్తే ఏ కోర్సులతో చేయాలి, ఎంతమంది స్ట్రెంత్ తోటి చేయాలి అనేది ఈ రోజు నిర్ణయించుకొని ఈ 300 ఎకరాల యొక్క ఈ భూమిని సద్వినియోగం చేసుకోవాలంటే భవిష్యత్తులో రేపు రాబోయే 3 సంవత్సరాల కాలంలో స్పెసిఫిక్ టైం పెట్టుకొని దీనికి కావాల్సినటువంటి నిధులు, దీనికి కావాల్సినటువంటి పూర్తి స్థాయి పర్మనెంట్ స్ట్రక్చర్స్ తోటి ఒక పూర్తి స్థాయి విశ్వవిద్యాలయంగా స్థాపన కావాలి అనేది ఏం కావాలో అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రారంభోత్సవ సమయం కూడా ఆయన అడిగి ఆయనకి వెసులుబాటు ఉన్నటువంటి సమయంలో ఈ సంవత్సరం ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడాన్ని, దీనికి ఒక మహానుభావుడు, ఒక భారతదేశానికి ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఉండటమే కాకుండా ఆయన సమయంలోనే తెలంగాణ బిల్లు పాస్ అయ్యి పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రం రావటానికి కూడా ఆయన సమయంలోనే వచ్చింది. కాబట్టి ఆయన యొక్క పేరు పెట్టుకుంటే దేశానికి ప్రపంచానికి సంబంధించినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మన్మోహన్ సింగ్ గారి పేరు పెడితే మంచిదని చెప్పి ముఖ్యమంత్రి గారి సలహా మేరకి క్యాబినెట్ కూడా నిర్ణయించి ఇది మన్మోహన్ సింగ్ గారి యొక్క ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడెంగా నామకరణం చేయబడింది.
ముఖ్యంగా ఈ రోజు కొత్తగూడెం రావడం నాకు కూడా చాలా ఇష్టం ఉంది సార్. నేను నా కర్మభూమి మొదలు పెట్టేది భద్రాచలం సబ్ కలెక్టర్ గా. కానీ ఈ రోజు ఇక్కడ doctor Manmohan Singh earth science university వేయడం, దాని వెనక సార్ వాళ్ళ కృషి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ సంవత్సరం ఆగస్ట్ నెలలోనే ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ లో ఇక్కడ దోస్త్ క్రింద ఇక్కడ అడ్మిషన్స్ మొదలవుతాయి. వచ్చిన ఒక 5-6 ఇయర్స్ లో ఖచ్చితంగా ఒక పర్స్పెక్టివ్ ప్లాన్ పెట్టి ఇక్కడ ఏమేమి ఇతర కోర్సెస్ కూడా ఇక్కడ వీలుంటే అది కూడా వేస్తాం సార్. మంచిది అంటే ఈ సార్ చెప్పినట్టు మన ప్రపంచంలో కూడా డెడికేటెడ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ లేదు. సో ఆ డెడికేటెడ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ తెలంగాణ రావడానికి చాలా ఒక హ్యాపీ న్యూస్ అని చెప్పి అందరు పిల్లలు కానీ ఇక్కడ ఉన్న లోకల్స్, ప్రపంచంలో ఉన్న విద్యార్థులు, భారతదేశంలో ఉన్న విద్యార్థులు ఖచ్చితంగా ఈ కోర్సెస్ వల్ల వాళ్ళ అంటే ఎర్త్ మీద మన అంటే ఎర్త్ మామూలుగా మన దాని మీద వాళ్ళకి అవగాహన వస్తుంది. ఇక్కడ చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి, మన దేశంలోనే చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఎర్త్ సైన్స్ ప్రత్యేకమైన అంటే ఇదంతా క్లైమేట్, ఎస్ట్రానమీ, ఎన్వైరన్మెంట్, భూగోళ సంబంధించిన చాలా డెప్త్ గా ఇక్కడ కోర్సెస్ రన్ అవుతాయి. కాబట్టి పిల్లలు ఎవరు ఎవరు ఇక్కడ చదువుతారు వాళ్ళకి ఎంప్లాయబిలిటీ కూడా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కోర్సెస్ చాలా తక్కువ, పిల్లలు ఎవరు ఎవరు వస్తారు ఖచ్చితంగా ఇండస్ట్రీస్ లో వాళ్ళకి ఎంప్లాయబిలిటీ పెంచుతుంది. ఇదే విధంగా కోర్స్ కంటెంట్ కూడా చాలా సైంటిఫిక్ రూపంలో ఫారెన్ దేశాల్లో కూడా కొలాబరేట్ చేస్తాం.